నమో వెంకటేశాయ. చాలా ఆనందంగా ఉంది. పెద్దకొదమగుండ్ల స్వామివారి కళ ఎన్నో రోజుల నుంచి ఈ గ్రామాల్లో అబ్బా ఒక భక్తుడన్నా మనల్ని ఆహ్వానిస్తే బాగుండు, వెళ్ళాలి వెళ్ళాలని ఎదురు చూసినందుకు ఈరోజు శనివారం ఏకాదశి ముందు రోజు కావటం, ఆ భగవంతుడి సన్నిధిలో అసలు మాటలు రావట్లే, ఎంత ఆనందంగా ఉందో. తిరుపతి దేవాలయం లెక్కే ఎంత చక్కగా ఆంజనేయ స్వామి, గణపతి, అమ్మవార్లు అసలు చూస్తుంటే శిల సంపద ఎంత, ఈ గ్రామస్తులు ఎంత పుణ్యాత్ములో ఈ భగవంతుని చూస్తే అర్థమవుతుంది. పెద్దగా చెప్పేది ఏం లేదు, అంత ఆనందంగా ఉంది. నిజం చెప్పాలంటే రోజు చక్కగా మాట్లాడితే కానీ దేవుని సన్నిధిలో ఈరోజు స్వామివారు కూడా పూనకం వచ్చినట్టే చెప్పారు. అసలు మీ అందరూ తక్కువ మంది లా అనిపించినప్పటికీ అంటే ఇది మీరందరూ ప్రసాదం లాంటి వాళ్ళు. అంటే ఒకరోజు 100 మంది ఉండొచ్చు, ఒకరోజు 20 మంది ఉండొచ్చు. మీ అందరికీ ఎక్కువ మంది ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని తెలియకపోవచ్చు, కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శనివారం రోజు మీరు ఈ పుణ్యదినాన మీరందరూ వచ్చి సోదరులు మరి అన్నదమ్ములు కూడా మైక్ ద్వారా విన్నవాళ్ళు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఈ ఆలయ కమిటీ వారు అందరికీ పేరు పేరున ఆ వెంకటస్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మా యొక్క సద్గురు గురుదేవులు వెంకటకోటి యోగీంద్రుల వారు, ఆయన బ్రహ్మ ఋషి, ఆయన ఆశీస్సులు మీ గ్రామంపై మెండుగా ఉండాలి. మా యొక్క గ్రామ దేవత కరాలపాడు గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవత. ఆమె యొక్క కరుణా కటాక్షాలు కూడా మీ అందరికీ ఈ గ్రామ ప్రజలకి కలగాలని కోరుకుంటూ నిరంతరం భక్తి శ్రద్ధలతో రోజు సంకీర్తన ప్రతి శనివారం ఇద్దరున్నా ముగ్గురున్నా 10 మంది ఉన్నా ఎంతమంది ఉన్నారనేది కాదు, చక్కగా వచ్చి మనకేం పెద్ద పెద్ద వేదాంతాలు తెలియని అవసరం లేదు. తెలియాలని అందరికీ మనం ఏంటంటే ఆర్థికంగా మానసికంగా వ్యవసాయ పనులు చేసుకునేవాళ్ళు, ఇళ్లలో ఉండేవాళ్ళు, సరే కొంతమందికి వస్తుంది కొంతమందికి రాదు. అయినప్పటికీ మనం చిత్తశుద్ధితో మనసు నిర్మలంతో ఏకాగ్రతగా ధ్యానముగా ఒక అరగంట దేవాలయానికి వచ్చి గడపండి. ఈ దేవాలయంలో గడిపిన పుణ్యఫలం అంటే దేవాలయానికి వచ్చిన ముందు రాక తర్వాత అన్నట్టు మీకు మార్పు తెలుస్తుంది. ఎందుకంటే మేము మా జీవితం చాలా సుదీర్ఘ ప్రయాణం, నేను పాల్గొంది అంతా కొద్ది సంవత్సరాలు అయినప్పటికీ స్వామివారు 25 సంవత్సరాల క్రితమే వెంకటకోటి యోగీంద్రులు వారి గురు శిష్యుడిగా ఆయన ఆశీస్సులు పొంది మహాత్ములు మరి వెంకట నరసింహ అమ్మగారు వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితం భర్త పిల్లలు అన్ని ఎంతో కొంత జీవితాన్ని అది తగ్గిద్ది. ఎందుకంటే దీంట్లో వచ్చిన వారికి ఎంతో కొంత అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టమే. కానీ మీ అన్నీ వదులుకోమనట్లేదు. కానీ గ్రామస్తులు చాలా ఐకమత్యంతో ఇంత పెద్ద కార్యక్రమం ట్రస్ట్ సభ్యుల వారు కానీ, ఈ గ్రామ చైర్మన్ వాళ్ళు కానీ, ఈ గ్రామ కమ్యూనిటీ కానీ అందరూ ఐకమత్యంతో చేసుకోవటం చాలా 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 పెట్టి పుట్టిన గ్రామమే మీ నిజంగా చూస్తుంటే మా కడుపు నిండిపోయింది. ఎందుకంటే ఎంత ఆనందంగా ఉంది గ్రామంలో అడుగుపెట్టంగానే దేవాలయ వ్యవస్థ. ఇంకా ఈ గ్రామానికి ప్రత్యేకంగా చెప్పే అవసరం కూడా లేదు, ఎందుకంటే మీరే పెద్ద వ్యవస్థ నిర్మాణం చేసుకున్నారు. కానీ మా బాధ్యత ఏంటంటే తెలిసింది చెప్పాలి. స్వామివారు వారు సాధన చేస్తూ వారు ఆచరించి వారు ఆ జ్ఞానాన్ని ఎంతో కొంత పొంది నేను కూడా పరిపూర్ణంగా నమ్మి వారి వెంట ప్రయాణం చేస్తూ, అలాగే మా రామకృష్ణ ప్రభు మా సోదరుడు వారి దంపతులు కూడా యంగ్ వయసు అయినప్పటికీ వారు కూడా ఈ కార్యక్రమాల వైపు మీరు ప్రయాణిస్తున్నారు, మేము కూడా ఈ చిన్న వయసులో వస్తే మా జీవితం ఇదంతా బాగుంటుంది, మాకు తెలిసిన జ్ఞానాన్ని చెప్పాలని వారు కూడా మరి దంపతులు రామకృష్ణ ప్రభు అమ్మ సంధ్య వీరిద్దరు పాల్గొని మరి అంకమరావు దంపతులు కూడా రమ్మంటే వాళ్ళు కూడా అసలు దేవుళ్ళు అంటే ఎక్కడికైనా పిలవంగానే వస్తుంటే మాకు ఆనందం ఉంది. మేమే ఇవన్నీ వదిలేసి తిరుగుతున్నాం, వ్యక్తిగతంగా చాలా కోల్పోయినట్టు అనిపిస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా మాకంటే చిన్నవాళ్ళు కూడా ఈ విధానంలో రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద బ్రహ్మజ్ఞానాలు నేను మా స్వామి గారి దగ్గర కూడా ఇంకా అంత నేర్చుకోలేదు. ఆయనకి ఏంటంటే చూసి ఆనందపడేదాన్ని. మా గురుదేవులు సాంగత్యంలోనే మేమందరం చాలా పొంది మీ దగ్గరికి వచ్చి మేము ఆచరించే మాటే చెప్తున్నాం. ఏ మాట గొప్ప కోసం కాదమ్మా, మీలో ఏ ఒక్కరికైనా ఒక మాట ఉపయోగపడితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. కానీ ముఖ్యంగా భగవంతుని పాదాలు పట్టుకోండి. మేమైనా ఏదైనా తెలిసి వచ్చినా తెలియక ఇదైనా ఆ భగవంతుడే మనందరినీ, ఆ భగవంతుడే మాట వాక్కులు కూడా ఇచ్చేది. ఆ వాక్కులో పనికొచ్చింది తీసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి కరుణాకటాక్షాలు మీ అందరికీ బాగా కలుగుతాయి. ఎక్కడికి పోయినా మా అదృష్టం అయ్యగారులు కూడా వెయిట్ చేయటం, అందరూ ఆ తీర్థ ప్రసాదాలు ఇవ్వటం మా నిజంగా ఇది మాకు పూర్వజన్మ సుకృతం లాగా ఉంది. ఏ రోజు కూడా నా జీవితంలో ఏందా మేము ఇంత వయసులోనే మరి 25 ఏళ్ళ నుంచి వారు 25 సంవత్సరాలు దాటగా మా పెళ్ళైన దగ్గర నుంచి ఈ విధానంలో ఉన్నారు. కానీ అది గురు పరంపరలోనే ఉండి సుదీర్ఘ ప్రయాణం. ఇవాళ చాలా మంది గురువులు 2 సంవత్సరాలు చేసి ఏదో మేము గురువు అయిపోయాం అనుకుంటారు, కానీ వారు అలా కాదు. చాలా సుదీర్ఘ ప్రయాణంలోని 25 సంవత్సరాలు నిర్విఘ్నంగా గ్రామంలో చేసుకుంటూ బయట మా గురుదేవులను ఆశ్రయించుకుని జ్ఞానాన్ని పొంది నేను వ్యక్తిగతంగా పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ సాధన చేసిన తర్వాతే ధైర్యంగా మాకెట్టి మచ్చ లేదు, భగవంతుడి అనుగ్రహం ఉందని పూర్తిగా నమ్మే ఈ ప్రయాణంలో వచ్చాం. దాన్ని ఇంకెంతకన్నా నిజంగా ఆయన చెప్పే అక్కబరావు మళ్ళీ నేను బయట పట్టుకోవాలి. మిమ్మల్ని అందరూ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి దీర్ఘాయుషు ప్రసాదించాలి. అష్టైశ్వర్య భోగభాగ్యాలు మీ అందరికీ, గ్రామస్తులకి, గ్రామ ప్రజలకి, భక్త మహాశయులకి, ఆలయ ట్రస్ట్ వారికి, ఆలయ కమిటీ వారికి, అదే ట్రస్ట్ అన్న కమిటీ అందరికీ పేరు పేరున మీ అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి. మరి మా మాతాజీ వెంకట నరసింహమ్మ వారు ఆమె అందరికి ఆశీస్సులు ఇస్తుంది. కానీ ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఆమె గురువు గారు పౌర్ణమికి పిలవటానికి భక్తులు ఈ ప్రయాణంలో తిరుగుతూ ఉన్నప్పుడు మరి స్వామివారు ఫోన్ చేసి, అమ్మ కొదంగొండ వెళ్దాం, ఈ రోజు మంచి అవకాశం వచ్చింది, అక్కడికన్నా మేము ఇంత బాగుంది అనేది కూడా మా మనసులో అనిపించలే. కానీ ఏమనుకోం, ఏం ఆశించం, వస్తాం. ఆ రోజు భగవంతుడు ఏమిస్తే అదే, ఏమిస్తే అంటే మనిషి మీరే మాకు అన్ని. ఎందుకంటే ఈ మాట చెప్పాలన్న ఈ వాక్కు దైవం మీలోనే ఉంది. ఆ దేవుడు ఆయన మానవ రూపంలోనే మనకి అన్ని సహాయాలు చేస్తూ ఉంటాడు, అన్ని జ్ఞానబోధలు చెప్తా ఉంటారు. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ఆ వెంకటేశ్వర స్వామి తల్లి, ఆ మహాలక్ష్మి, ఆదిలక్ష్మి తల్లి, ఆ పద్మావతి తల్లి కరుణా కటాక్షాలు కలగాలి. మరి ముఖ్యంగా అయ్యగారికి కూడా ఆయనకి ప్రత్యేకంగా మేము ఆశీర్వచనాలు ఇచ్చేది ఏం లేదు. ఆయన ఆ స్వామివారి ప్రతినిధులు అందరికీ నిరంతరం ఆయన భగవత్ స్వరూపం కాబట్టి ఆయన యొక్క కరుణ కూడా మీ అందరికీ కలుగుతూ ఉంటుంది. తప్పకుండా దేవాలయాన్ని ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడి, ప్రతి సోమవారం మహాదేవుని గుడికి ఆ శివశంకరులు ఇద్దరు భేదం లేదు, హరిహరులు ఇద్దరిని తప్పకుండా కొలవండి. గ్రామం పదింతలుగా ఎదగాలని ప్రతి సోదరుడికి పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.